నమస్తే, welcome to N H T V. ప్రముఖ టెక్ దిగ్గజ సంస్థ మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్కి గుడ్ బై చెప్పేసింది. ఈ యొక్క విషయాన్ని అక్కడ పాకిస్తాన్లో మైక్రోసాఫ్ట్ సీఈఓ అయినటువంటి జవాద్ రహమాన్ ప్రకటించారు. అయితే దీనికి చాలా కారణాలు కనబడుతున్నాయి. ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది. అంటే రెండు వేల సంవత్సరం మార్చి ఏడున అక్కడ ఈ పాకిస్తాన్లో మైక్రోసాఫ్ట్ కార్యకలాపాలు ప్రారంభించారు. అయితే చాలా కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి రాజకీయ అస్థిరత, ప్రభుత్వాలు మారిపోవడము, అలాగే ఈ టెక్ దిగుమతుల మీద కూడా రకరకాల ట్యాక్సులు పెరిగిపోవడం, ఇంకా చాలా కారణాలు కనిపిస్తున్నాయి. దీంతో ఇప్పటికే చాలా కష్టాల్లో ఉన్నటువంటి పాకిస్తాన్కు మూలిగే నక్క మీద తాటిపండు పడినట్టుగా ఈ మైక్రోసాఫ్ట్ వీడి వెళ్ళిపో అక్కడి నుంచి పాకిస్తాన్ నుంచి తీసేయడం అనేది మరింత పెద్ద షాక్ అని చెప్పొచ్చు. అసలు ఎందుకు తీసేశారు, ఎందుకు తీసేయాలనుకుంటుంది మైక్రోసాఫ్ట్, పాకిస్తాన్ నుంచి ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటుంది? ఈ యొక్క ప్రభావం మిగిలిన కంపెనీల మీద కూడా ఏమైనా పడుతుందా? ఇప్పటికే ఉన్నటువంటి కంపెనీలు కానీ ఒకవేళ ఎవరైనా రావాలనుకుంటే కనుక వాళ్ళు కూడా వెనక్కి తగ్గే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. ఈ అంశానికి సంబంధించి బ్రీఫ్గా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఈ చర్చలో నాతో పాటు జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
Nationalist hub ప్రేక్షకులకు నమస్కారం.
శాస్త్రి గారు, మీరు ఊహించారా ఈ మైక్రోసాఫ్ట్ లాంటి ఒక పెద్ద సంస్థ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ఆపరేషన్స్ చేస్తూ ఉంది, సడన్గా ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి? ఎందుకంటే పాకిస్తాన్లో ఇలాంటి పరిస్థితులు గతంలోనూ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకోవడాన్ని ఎలా చూడొచ్చు మనం?
దీనికి చాలా కారణాలకి చెప్పుకోవచ్చు అండి. ఇదేదో సడన్ గా తీసుకున్న నిర్ణయం అని నేను అనుకోవట్లేదండి. ఇది చాలా రోజులు బట్టి వాళ్ళు అనుకుంటున్న తీసుకున్న నిర్ణయమే. అసలు ఓవరాల్ గా అంతర్జాతీయంగా చూసుకుంటే మైక్రోసాఫ్ట్ కూడా తన ఖర్చులు తగ్గించుకొని చూస్తుంది. ఎక్కడెక్కడైతే తన ఆఫీసులు ఉన్నాయి అక్కడ ఎంత దాకా ఎకనామికల్ గా వైబుల్ గా ఉన్నాయి, అక్కడ ఆఫీస్ ఉండడం వల్ల తనకి ఏమైనా కంపెనీలకు లాభం ఉంటుందా లేకపోతే ఖర్చు పెరిగిపోతుందా, ఇవన్నీ కూడా అంచనాలు వేసుకుంటుందండి. అంచనాలు వేసుకొని ఎక్కడెక్కడ ఇటువంటి అవసరం లేని ఆఫీసులు అది క్లోజ్ చేసుకుంటూ వస్తుందండి. ఈ ఆఫీసులు చేసే పనులన్నీ వచ్చి మిగతా దేశాలకి ఆల్రెడీ ఉన్న దేశాల్లో ఆఫీసులకి తరలించేస్తుందండి పని. అసలు ఓవరాల్ గా మైక్రోసాఫ్ట్ తన ఎంప్లాయీస్ కూడా తగ్గించుకొస్తుందండి. అంటే అంటే ఖర్చు తగ్గించుకునే ప్రయత్నాలు చాలా రోజులు బట్టి మొదలుపెట్టింది.
అక్రాస్
ఈ ఈ ప్రయత్నాల్లో భాగంగా కూడా ఎక్కడైతే తనకు అనవసరమైన ఆఫీసులు ఉన్నాయో బర్డెన్గా అనిపిస్తుందో అటువంటి ఆఫీసుల్ని క్లోజ్ చేయడానికి నిర్ణయించుకుందండి. ఉదాహరణకు పాక్లోని నిన్న జూలై మూడో తారీఖు నుంచి పూర్తిగా తన కార్యకలాపాలు నిలిపేశామని మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. అంటే ఏమైంది, పాతిక సంవత్సరాలు బట్టి నడుస్తుంది. పాతిక సంవత్సరాలు బట్టి నడుస్తున్నది సడన్ గా ఎందుకు ఆపేసింది అంటే దీనికి విశ్లేషకులు పలు కారణాలు చెప్తున్నారండి.
యా అంటే ఏంటి ప్రధానంగా ఏంటి అక్కడ పొలిటికల్ ఇన్స్టెబిలిటీని మనం చెప్పుకోవచ్చా, లేకపోతే కంపెనీకి మనుగడ అని ఎందుకు తీసేయాల్సినటువంటి పరిస్థితి, ఏమన్నా వాళ్ళకి ఏమైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయా?
ఎక్కడైనా ఇంపోర్ట్ చేసుకోవడానికి ఏమైనా ఇబ్బంది కలిగిస్తుందా, లేకపోతే ఎంప్లాయీస్కి ఏమైనా ఇబ్బంది కలిగిస్తుందా? అసలు ఏంటి అంటే ప్రపంచవ్యాప్తంగానే మైక్రోసాఫ్ట్ తన యొక్క ఎంప్లాయీస్ని తగ్గించుకుంటోందని మనం ఇదివరకు చూసాం. లే ఆఫ్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఇది జరుగుతుందా?
అది కూడా ఒక కారణం అండి. కానీ మేజర్ కారణం అయితే పాకిస్తాన్ ఇంటర్నల్ పరిస్థితి అండి. అంతర్గతంగా పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి బాగోలేదు, శాంతి భద్రతల పరిస్థితి బాగోలేదు. దృష్టిలో ఈ కారణాలన్నింటి తర్వాత పరిపాలన కూడా అస్థిర ప్రభుత్వం ఉంటుందండి. ఎప్పుడు ఏ ప్రభుత్వం ఉంటుందో, ఎవరు పడిపోతారో తెలియదు, పాలసీ డెసిషన్స్ ఎలా ఉంటాయో తెలియదు, తర్వాత ట్యాక్సుల పద్ధతి ఎలా ఉంటుందో తెలియదు, తర్వాత ఎగుమతి దిగుమతుల మీద సుంకాలు ఎలా ఉంటాయి, అంతా మీకు కన్ఫ్యూజన్ గా గందరగోళంగా ఉన్న పరిస్థితుల్లో విదేశీ సంస్థలు వచ్చి వ్యాపారం చేయడం చాలా కష్టం అండి. ఏ దేశమైనా మీకు సుస్థిర ప్రభుత్వం ఉన్న వాటికి ఇప్పుడు భారతదేశం చూసుకోండి, అందుకే మనకి రెండు వేల పద్నాలుగు నుంచి చక్కగా అభివృద్ధి చెందుతోంది. విదేశీ కంపెనీలు బోర్డు వచ్చి పెట్టుబడి పెడుతుంది, ఎందుకంటే సుస్థిర ప్రభుత్వం ఉంది. ఎటువంటి జిఎస్టీ లాంటి సంస్కరణలు తీసుకురాగలిచారు. తర్వాత టెక్నాలజీ బాగా ఉపయోగించి మనకి పేటిఎం పేమెంట్స్ లాంటివి తీసుకొచ్చారు. సో రకరకాలు చేయడానికి అవకాశం ఉంటుంది మీకు సుస్థిర ప్రభుత్వం ఉంటే. పాకిస్తాన్ తద్విరుద్ధంగా పూర్తిగా అక్కడ డిస్టర్బ్ గా ఉంటుందండి. ఎవరు ప్రభుత్వంలో ఉంటారో తెలియదు, ఎన్నాళ్ళు నడుస్తుందో. దానిదేనా ఏమైందంటే పాకిస్తాన్ రూపాయి రూపాయి విలువ డాలర్తో విపరీతంగా పడిపోయింది. తర్వాత భారతదేశం రూపాయి విలువతో విపరీతంగా పడిపోయింది, ఎగుమతులు తగ్గిపోయి, తర్వాత అసలు దాని దగ్గర ఫారిన్ ఎక్స్చేంజ్ నిల్వలు లేవు, తర్వాత దిగుమతుల మీద ఆంక్షలు పెడుతున్నారు. ఇవన్నీ చూస్తుందండి. తర్వాత ఇక్కడ ఇంకా ఆఫీసు మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఇక్కడ కంటిన్యూ చేయడంలో ఏ ఉపయోగం అయితే దానికి కనిపించడం లేదని చెప్పి ఆల్రెడీ మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్ కార్యాలయం చేసే కార్యక్రమాలన్నీ యూరోప్ లోని ఐర్లాండ్ దేశానికి తరలించేసిందండి. ఇప్పటికే పాకిస్తాన్కి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఆల్రెడీ ఐర్లాండ్కి తరలిపోయాయండి. చివరిగా ఇప్పుడు మనం మూడో తారీఖు నాడు అధికారికంగా ఆఫీస్ మూసేసిందండి.
సో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మైక్రోసాఫ్ట్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ పరిస్థితి, వాళ్ళందరూ మరి ఉద్యోగాలు ఉంటాయా లేకపోతే పోతాయా, లేకపోతే వాళ్ళని ఏదైనా వేరే దేశానికి షిఫ్ట్ చేసేస్తారా? వాళ్ళ పరిస్థితి ఏంటి? సరే, ఆఫీసులు మొత్తం మూసేస్తున్నారు, ఓకే.
వీళ్ళందరికీ ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళందరినీ పంపించేశారండి. వాళ్ళ కాంపన్సేషన్ అయితే అయితే అధికారికంగా మైక్రోసాఫ్ట్ రూల్స్ ప్రకారం ఇవ్వాలో వాళ్ళందరికీ ఇచ్చేసి వాళ్ళందరికీ ఉద్యోగాల నుంచి తీసేశారండి. ఇంకా మళ్ళీ వారికి ఉద్యోగాలు లేవు. మైక్రోసాఫ్ట్ కి సంబంధించిన సాఫ్ట్వేర్ దాని ఉత్పత్తులు అంటే మిగతావన్నీ పాకిస్తాన్ యథావిధిగా కొనసాగుతాయండి, వాటికేం ఆటంకం ఉండదు. కానీ మైక్రోసాఫ్ట్ సపోర్ట్ ఇన్నాళ్ళు లోకల్ గా మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఇచ్చేది, ఇక నుంచి ఏమవుతుందంటే మీకు ఐర్లాండ్ కానీ యూరోప్ దేశాల నుంచి కానీ ఈ సపోర్ట్ ఇస్తారండి. అట్లాగే లోకల్ గా కొందరు వెండర్స్ తోటి ఏజెంట్స్ కింద కొందరు వెండర్స్ పెట్టుకొని వాళ్ళ ద్వారా కావాల్సిన సదుపాయాలు ఇస్తారండి. అందుకని ప్రస్తుతానికి మైక్రోసాఫ్ట్ టూల్స్ వాడుతున్న ఏ సంస్థలు కానీ, ప్రభుత్వానికి కానీ, వ్యాపార కేంద్రాలు కానీ, వ్యక్తులకు కానీ ప్రస్తుతానికి వెంటనే అయితే ఏ ఇబ్బందులు ఉండవండి. ఇది సాఫ్ట్వేర్ మిగతా మైక్రోసాఫ్ట్ ప్రొడక్ట్స్ అన్ని పాకిస్తాన్లో నడుస్తాయండి. ఒక అధికారికంగా ఆఫీస్ మాత్రం మూసేశారండి. దానికి కూడా ప్రయోజనం చెప్పాను కదా మీకు, పాకిస్తాన్లో నడుస్తున్న ఆఫీస్కి సో వీళ్ళకి పెద్దగా ఆదాయం రావటం లేదండి. మొత్తం మైక్రోసాఫ్ట్ ఆదాయంలో చూసుకుంటే అంటే zero point zero one eight percent ఆదాయం, అంటే జస్ట్ యాభై మిలియన్ డాలర్ల ఆదాయం వస్తుందంట పాకిస్తాన్ లో. సో ఇది ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ ఏం చేయవలసిన అవసరం వాళ్ళకి ఏం కనిపించలేదని చెప్పి ఈ అక్షరపు దీన్ని పోనీ పెద్ద చేద్దాం అంటే ప్రభుత్వం అక్కడ బాగోలేదు, ఆర్థిక పరిస్థితి బాగోలేవు, శాంతి భద్రతల పరిస్థితి బాగోలేదు, అందుకని ఇంకా దీన్ని పెంచలేరు, అలాగనే కంటిన్యూ చేయలేరు, అందుకని ఏకంగా మూసేశారు.
అలాగే గత నాలుగు సంవత్సరాల్లో పాకిస్తాన్ అప్పు కూడా చాలా గణనీయంగా పెరిగిపోయిందని చెప్తున్నారు. ఎప్పుడు రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో పాకిస్తాన్ ప్రభుత్వానికి ఉన్నటువంటి అప్పు ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై బిలియన్ డాలర్లు అయితే ఇప్పుడు అది చాలా పెరిగిపోయింది, అప్పులు పెరిగిపోయినాయి, తర్వాత రెవెన్యూ తగ్గిపోయింది అనుకుంటా. బహుశా ఈ ప్రభావం కూడా ఇలాంటి కంపెనీలు, టెక్ దిగ్గజ కంపెనీలు పాకిస్తాన్ నుంచి వెళ్ళిపోవడానికి మరో కారణంగా చెప్పుకోవచ్చా?
అవునండి, అది అందరూ చెప్తున్నారు. విపరీతంగా ఫారిన్ ఎక్స్చేంజ్ నిల్వలు బాగా తగ్గిపోయాయండి. అట్లాగే అప్పులు విపరీతంగా పెరిగిపోయాయి. మీకు ఉదాహరణ చెప్పాలంటే మీకు ఎంత దూరం వెళ్ళక్కర్లేదు, రెండు వేల పద్నాలుగులో ఒక భారత రూపాయి ఇస్తే పాకిస్తాన్ రూపాయి డెబ్బై పైసలు వచ్చేదండి. రూపాయి డెబ్బై పైసలు ఉండేది పాకిస్తాన్ రూపాయి విలువ. ఈ పదేళ్ళకి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి అంటే ఆల్మోస్ట్ డబుల్ అయిపోయిందండి. ఒక రూపాయికి మూడు రూపాయలు నలభై పైసలు ఇస్తారండి పాకిస్తాన్ రూపాయి, అంటే ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది. సో ఈ రూపాయితో విలువైనప్పుడు డాలర్ తోటి ఇంకా విలువ పడిపోయిందండి, పాకిస్తాన్ విలువ పడిపోయింది.
డబుల్ అయిపోయింది.
ఇప్పుడు అక్కడ లోకల్ గా పెట్రోల్ ఒక లీటరు రెండు వందల ముప్పై మూడు రూపాయలకు అమ్ముతున్నారు అండి.
అంటే మనకు డబుల్.
అంటే పాకిస్తాన్ అంటే మీకు ఉదాహరణ చెప్పాలంటే పాకిస్తాన్లో యాభై వేలు జీతం వస్తుందంటే ఇండియాలోనే అదే లెక్కను చూసుకుంటే లక్ష యాభై వేలు జీతం వస్తున్నట్టు.
కరెక్ట్.
అంటే వాళ్ళకి అంత వస్తే కానీ అక్కడ మెయింటైన్ చేయలేరు వాళ్ళు, మూడొంతుల జీతం వస్తే కానీ అక్కడ మెయింటైన్ చేయలేరు, అంత ఖరీదులు పెరిగిపోతున్నాయి అక్కడ.
అవును.
సో అందుకని సాధారణంగా ఏమవుతుంది, నిరుద్యోగం పెరిగిపోతుంది, ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ మైక్రోసాఫ్ట్ మూసేయడం అన్నది ఒక ఆఫీస్ మూసేయడం అన్నది కాదండి, అది మెయిన్ అక్కడ జరిగేది ఏంటంటే అంతర్జాతీయంగా ఒక బ్యాడ్ సిగ్నల్ వెళ్తుంది పాకిస్తాన్ గురించి. పాకిస్తాన్ పరిస్థితి బాగలేవు, అంతర్జాతీయ సంస్థలు వచ్చి ఇక్కడ వ్యాపారం చేయడం కష్టం అనే ఒక నెగిటివ్ సిగ్నల్ ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోతుందండి. అది పాకిస్తాన్ దేశానికి.